తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Coal ఎందుకు కోల్ తెప్పియాలి మన దగ్గరనే కోల్? అరే ఏం కోల్ ఉన్నది ఇక్కడ తెలుసారా భయ్ నీకు బేవకూఫ్? దేశంలో ఏం కోల్ ఉన్నది, మనం ఎందుకు ఇంపోర్ట్ చేస్తున్నాము, రానున్న కాలంలో ఇంపోర్ట్ చేస్తూనే ఉంటాము అది చెప్పడు. ఇది దీని తర్వాత కాదు ఒక స్వామి గురించి చెప్పిండు, కరపత్ర స్వామి, దానికి కూడా వస్తా దానికి కూడా వస్తా. ఇండియాలో నాలుగు రకాల కోళ్ళు ఉంటాయండి ప్రపంచంలో: peat, lignite, bituminous, anthracite. Anthracite is the best quality. మన దగ్గర ఉన్నది ఏంటంటే లిగ్నైట్, బిటిమునస్. లిగ్నైట్ మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది, తొందర తొందర తొందరగా ఖతం అవుతుంది, చూరైపోతుంది, ఇరిగిపోతుంది. కాలబెడితే కూడా దాంట్లో ఎనర్జీ రావాలంటే పవర్ ఎక్కువ కావాలి. అది సృష్టించే పవర్ ఎంతనో కానీ ఖర్చు పెట్టే పవర్ అయితే ఎక్కువనే. ఇక బిటిమునస్ జర బెటరు, కానీ లోతు ఎక్కువ ఉంటుంది. అది అంటే భూమి చాలా లోపట ఉన్నది ఇక్కడ ఇండియాలో. అది తీసే ఖర్చు ఎక్కువ, అది లోతు ఎక్కువ ఉన్నందుకు మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది, అది పనికిరాదు. కాబట్టి బెస్ట్ క్వాలిటీ కోలు ఆంథ్రసైట్ మనం ఇంపోర్ట్ చేసుకున్నాడు సస్తా ఈ అన్నిటి ఖర్చుల కంటే. దా అది తొందరగా కాలుతుంది, మంచిగా కాలుతుంది, మాయిశ్చర్ కంటెంట్ తక్కువ, ఎనర్జీ ప్రొడక్షన్ ఎక్కువ. కాబట్టి అకల్కే అందే కల్వకుంట్ల చంద్రశేఖరరావు, इसलिए हिंदुस्तान कोल को इंपोर्ट करता है.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.